బెంగళూరులోని ఒక ఫామ్ హౌస్లో అయితే రేవ్ పార్టీ జరిగింది. ఈ రేవ్ పార్టీ తెల్లవారుజాము 3 గంటల వరకు అయితే కొనసాగింది. సో ముందస్తు సమాచారంతో అయితే పోలీసులు అయితే దాడులు నిర్వహించారు. దాడుల్లో అయితే కొకైన్, MDM drugs అయితే భారీగా స్వాధీనం చేసుకున్నారు. అయితే ఈ రేవ్ పార్టీలో ఆంధ్ర, బెంగళూరుకు సంబంధించి చాలామంది ఉన్నట్టయితే చెప్తున్నారు. దాదాపు 100 మంది ఏపీ, బెంగళూరుకు చెందిన వ్యక్తులు ఉన్నారు. ఇందులో 25 మంది యువతులు కూడా ఉన్నట్లయితే మనకు సమాచారం అందుతుంది. అయితే అక్కడ ఉన్న ఒక బెంజ్ కారులో అయితే ఏపీకి చెందిన MLA kakani Govardhan రెడ్డికి సంబంధించిన ఒక పాస్పోర్ట్, ఆయన పేరుతో కూడిన పాస్పోర్ట్ అయితే ఆ బెంజ్ కారులో లభ్యమైంది. సో దీనికి ఆయనకు ఏమైనా సంబంధం ఉందా అని చెప్పేసి కూడా మనకు వార్తలు అయితే వస్తున్నాయి. మరోవైపు ఈ పార్టీకి టాలీవుడ్ నటి హేమ కూడా సంబంధం ఉంది. ఈ పార్టీలో హేమ కూడా ఉన్నట్లు కన్నడ మీడియాలో కానీ సోషల్ మీడియాలో కూడా వార్తలు వచ్చాయి. సో దీనిపై నటి హేమ కూడా స్పందించారు. ఒక వీడియో విడుదల చేశారు. తను హైదరాబాద్లో ఉన్నానని, తనకు ఈ పార్టీకి ఎలాంటి సంబంధం లేదని, తన పేరు అనవసరంగా తీసుకొస్తున్నారని, కర్ణాటకలో సోషల్ మీడియాలో అయితే తన పేరు వస్తుందని, సో తనకు ఈ పార్టీకి ఎలాంటి సంబంధం లేదని, తన పేరును అనవసరంగా ఈ వివాదంలోకి లాగుతున్నారని చెప్పేసి అయితే హేమ అయితే వీడియో రిలీజ్ చేశారు. సో ప్రస్తుతానికైతే తనకు ఈ పార్టీకి ఎలాంటి సంబంధం లేదని అయితే ఆమె స్పష్టం చేశారు.